Super star Mahesh Babu జట్టుకు కత్తెరేసే టైం వచ్చింది. విచిత్రం ఏంటంటే ఎవరైనా కటింగ్ చేసుకోవాలంటే సలూన్కి వెళ్తారు. Mahesh Babu స్టార్ కాబట్టి హెయిర్ స్టైలిస్ట్ దగ్గరికి వెళ్తాడు. ఆ రేంజే వేరు. కాకపోతే ఈసారి మహేష్ బాబుకి తోడుగా rajamouli కూడా వెళ్తున్నాడు. తనే దగ్గరుండి సూపర్ స్టార్ mahesh babu జుట్టు కటింగ్ ని చూసుకోబోతున్నాడు. ఏదో చిన్నప్పుడు పిల్లల్ని పేరెంట్స్ లేదంటే అంకుల్ సలూన్ కు తీసుకెళ్లినట్లు మహేష్ బాబుని rajamouli దగ్గరుండి హెయిర్ స్టైలిస్ట్ దగ్గరికి తీసుకెళ్తున్నాడట. ఆ స్టోరీ ఏంటో మీరే చూసేయండి.
సూపర్ స్టార్ మహేష్ బాబుతో rajamouli తీసే సినిమా తాలూకు కొత్త అప్డేట్ వచ్చింది. త్వరలో mahesh babu జుట్టుకి కటింగ్ కన్ఫర్మ్ అయింది. సినిమాలో తన పాత్ర లుక్ కోసం లాంగ్ హెయిర్ పెంచిన మహేష్ జుట్టుని పాత్ర తాలూకు లుక్ కోసం అవసరమైన స్టైల్లో కటింగ్ చేయించబోతున్నాడు. ఇంతకాలం పెంచింది కటింగ్ వేయించడానికా అనే డౌట్లు అవసరం లేదు. మరీ లాంగ్ హెయిర్ని షార్ట్గా చేయడం కానీ చిన్న చిన్న కటింగ్స్ మాత్రం ఉంటాయట. మీసం గడ్డం జోలికి పోరని తెలుస్తోంది. అందుతున్న సమాచారం ప్రకారం చూస్తే ఇలా ఆగస్టులోపు మరో 2 సార్లు కటింగ్స్ ఉండొచ్చని తెలుస్తోంది. కనీసం 2-3 సార్లు మహేష్ జుట్టును కత్తిరించడం, ఆ తర్వాత కాస్త పెంచడం లాంటివి చేస్తే తప్ప మహేష్ పాత్రకు తగ్గ లుక్ రాదట. ఆ ప్రాసెస్లో మహేష్ జుట్టు కటింగ్ని దగ్గరుండి మరీ చేయించబోతున్నాడు దర్శకధీరుడు rajamouli. ముంబైకి ఈ వారమే మహేష్ rajamouli ప్రయాణం కాబోతున్నారట. హెయిర్ స్టైలిస్ట్ మహేష్ లుక్ మార్చే విషయంలో rajamouli దగ్గరుండి జాగ్రత్తలు తీసుకోవాల్సి వస్తోంది. కాస్త కటింగ్ అటు ఇటు అయినా ఇంత టైం తీసుకుని పెంచిన జుట్టు తాలూకు శ్రమంతా వృధా అవుతుంది.